నమస్తే తాత.
నమస్తే.
ఏం పేరు తాత?
అంజయ్య.
అంజయ్య. ఏ ఊరు?
కాసాల.
ఇక్కడనేనా, లోకలేనా?
ఇక్కడ ఇదే ఊరు కాసా.
ఇదే ఊరు. ఎన్ని ఎకరాలు వేసినారు వరి?
వరి వేసిన 10 ఎకరాలు.
10 ఎకరాలు వేసినావు. రాజు అయితే నువ్వు రైతు రాజు.
రాజును మన రేవంత్ రెడ్డి లేక రాజును ఉన్నాడు జానడు మూరేడు చేసిండు. జానడు ఉండి మూరేడు చేస్తా అన్నాడు. ఏం చేసిండు?
చేసిండా మళ్ళా?
రైతు బంధు లేదు ఇదివరకు 5 ఎకరాలకు, కరెంటు సరిగా లేదు. మళ్ళా ఇప్పుడు అడవిలో పెళ్ళిళ్ళు అయితే లక్ష తర్వాత తులం బంగారం పెడతా అన్నాడు.
తులం బంగారం.
ఎక్కడ పోయింది? 4,000 పెంచిన ఎక్కడ పోయింది? మళ్ళీ 2500 అడవిలోకి ఇస్తాను ఊరులా, అది ఎక్కడ పోయింది? చెప్పు చెప్పు మేడం. ఇట్లా చేసిండు, అన్ని మోసం చేసిండు. ఇప్పుడు గడ్డకెక్కిండు, చేసిండు అంతే. కాళేశ్వరం కూలిపోయింది అని మొత్తం పుకారు చేసిండు. 86 పిల్లలు ఉన్నాయి ఆడ, మొత్తం నాశనం పట్టించిండు రైతులను.
నీళ్ళు లేవు కదా, మొత్తం ఎండుకపోయింది కదా.
మరి ఎండిపోతుంది. మరి ఇప్పుడు సముద్రాలు వెళ్ళిపోతున్నాయి అలా నీళ్ళు కాళేశ్వరంకి వెళ్ళి.
మొత్తం ఖాళీ అయిపోయింది.
అదే చెప్తున్నా కదా, సముద్రంలోకి వెళ్ళిపోతున్నాయి కదా నీళ్ళు. ఏం చేస్తుండు? అన్ని హామీలు ఇచ్చిండు, ఇప్పుడు గడ్డ మీద పడ్డాడు. రైతులను మోసం చేసిండు. 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. ఆగస్టు పోయింది, 15 ఆగస్టు వచ్చింది, 15 ఎప్పుడు ఒట్టేస్తా అంటాడు.
ఇప్పుడు మళ్ళీ చేస్తా అంటుండు కదా, ఒట్టేసిండు కదా.
అమ్మవారి మీద ఇవాళ కాసాలకు వచ్చినాము, నువ్వు కూడా కాసాల ఇప్పుడు మల్లాన్ దేవుడు ఉండు, బీరప్ప ఒట్టేస్తే అయిపోయినా చేసి పెట్టాలి. అట్లా యాడికి తెస్తాడు? 30,000 39,000 కోట్లు ఎవడిస్తాడు?
అన్నాడు కదా, ఒక రోజు నేను ఒక సంవత్సరం వరకు నేను నా కడుపును ఆపుకుంటే నేను ఇస్తా అన్నాడు.
ఆపుకుంటాడు. మరి ఆయన చంద్రబాబు ఎట్లా లోటుకు లోటుకు దొంగ రేవంత్ రెడ్డి దొంగ. చంద్రబాబు ఎట్లా ఓటుకు లోటు కేసులనే దొంగ రేవంత్ రెడ్డి. 50 లక్షలు తీసుకుని లంచం ఇలా అన్నాడా మరి రైతులకు? ఇవాళ వచ్చి చెప్పడా?
కానీ రైతు బంధు కూడా ఎవరైనా ఇయ్యలేరంటే చెప్పుతోని కొడతాం అంటున్నారు కదా అంకుల్, ఎట్లా అనిపిస్తుంది?
ఇయ్యలేరు. అవును, కోమటి వెంకరెడ్డి రైతు బంధు అడిగితే చెప్పుతోని కొట్టాలి. అదే ఒక్క ఇలేకరు కూడా అడిగిండు, రైతు బంధు వేయలేరు సార్ అని.
అవును.
నడి రోళ్ళ పండబెట్టి తొక్కుతాడు. ఒక ఇలేకరిని కూడా తొక్కుతాడు, ఒక రైతుని కూడా తొక్కుతాడు. వాళ్ళకి అంత మదం వచ్చింది. మళ్ళీ లేవు, ఏమై డబ్బులు లేవంటారు. మస్తు సంపాదించుకురు అప్పుడు వేల కోట్లు. మొన్న కేసీఆర్ ఓడిపోయే సమయంలో 7,000 కోట్లు ఉండే రైతు బంధు కొరానికి.
అవును.
మన మంత్రులు ఇద్దరు మంత్రులు పంచుకున్నారు అలా వెళ్ళిపోయినాయి అవి.
అంటే మీకు ఆ వార్త మీరు వినే ఉండొచ్చు. అట్లా ఒక విలేకరు వచ్చి ఇట్లా రైతు బంధు పడలేదని చాలా మంది ఎవరైనా వచ్చి మాకు చెప్తేనే మేము అడుగుతాం కదా పెద్దోళ్ళని.
అదే చెప్తుంది కదా మేడం, మేము చూసినాం కదా, మేము టీవీలలో చూసినాం.
అదే విన్నప్పుడు ఏమనిపించింది? అరే రైతులను కొడుతుంటే.
ఏమో బాధ అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ఒక చూస్తుంటే బాధ అనిపిస్తుంది అంతే. అట్లా చేయొద్దు కదా నువ్వు. వేస్తారు తమ్మి బిడ్డ వేస్తా యాడికోవు అని చెప్పాలి. నువ్వు వేస్తే ఎంత వేయకపోతే ఎంత అని మాట్లాడితే అటు మంచిగా ఉంటుంది కదా. ఒక బాధ ఉంటే అనిపిస్తుంది. నువ్వు వేస్తాం తాతిని వేస్తాం, పడకపోతే మళ్ళీ సన్మానం చెప్తాం మేము అధికారులకు అని చెప్పాలి వాళ్ళు. ఇప్పుడు గడ్డ మీద ఎక్కినావు, నిన్ను 5 ఏళ్ళ దాకా ఎవరు ఏం చేయరు కదా మేడం. ఇప్పుడు ఏదో రేపు చూపిస్తారు, రేపు ఎలక్షన్ల వాళ్ళు రేపు సత్తా చూపిస్తారు, ఏమో వాళ్ళది రైతు ఏమో ఎవడో చూపిస్తాడు. మేము
కేసీఆర్ కూడా అంటుండు కదా రైతు చెప్పులేమి మస్తు బందోబస్తు ఉంటాయి అని.
<laughs> చెప్తా అదే బందోబస్తు ఉంటాయి మా చెప్పులు. మరి రైతులే బందోబస్తు ఉంటాయి, మీ తక్కువ ఉంటాయి, మా బందోబస్తు ఉంటాయి.
నిజంగా బందోబస్తు ఉంటాయా?
బందోబస్తు ఉండే మరి మేము ఇంటికాడ తెలంగాణ పోతాం కదా, వరి పొలాల పొంటి మా చెప్పులలో మీ చెప్పులు ఉండయి, మరి బందోబస్తు ఉంటాయి చెప్పులు ఎట్లయినా కానీ.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఉండయా?
మా ఉట్టిన తెగిపోతాయి అవి.
ఉత్తమి రోడ్డు మీద పోతే మీది అయిపోతాయి, మాది అయిపోవు కదా మేడం.
ఆ!
మా జర గట్టిగా ఉంటాయి, ఏంటికంటే తోలు మాయి తోలు చెప్పులు అట్లా.
హ్మ్. హ్మ్.
అట్లా అనొద్దు, అవి ముచ్చట అనొద్దు.
హ్మ్.
చేస్తావా చేయవా కానీ ఆ ముచ్చట్లు అనొద్దు.
హ్మ్.
కొడతా కొడతా వీని కొడతా అని కొడతా అనొద్దు అట్లా.
హ్మ్.
ఇప్పుడు వడ్ల బోనస్ ఇస్తా అన్నాడు, 500 బోనస్.
అవు.
మొన్న ఆనకాలం వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇప్పుడు యాసికి ఇవ్వచ్చు కదా, యాసికి ఇవ్వచ్చు కదా మేడము.
హ్మ్. అవును.
ఆయనకి చెప్పలేం కదా మనం. నువ్వే ఆశ చెప్పినావు, ఆశ చెప్పి గడ్డ మీద ఎక్కినావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొండ్రి డిసెంబర్ 9 నాడు నేను రుణమాఫీ చేస్తా పోరి బ్యాంకులకు, మళ్ళీ 2 లక్షలు ఎంబడే తెచ్చుకో, 2 లక్షలు తెచ్చుకోరి అని చెప్తివి.
హ్మ్. ఇప్పుడే తెచ్చుకోండి. ఆ!
ఎక్కడ వాడు 2 లక్షలు తెచ్చుకున్నాడా?
హ్మ్.
వాడు చచ్చిండా బతికిండా తీసుకున్నాడు.
ఆ! తాళాలు గూడా ఏసినారు. 2, 3 కేసులు కూడా జూసినాం కదా! తెచ్చుకున్నోళ్ళు నిజంగామే అని జెప్పి.
అదే చెప్తున్నా కదా మేడం, చేస్తారు మరి.
ఆ!
ఇక ఇప్పుడు తెచ్చుకున్నప్పుడు అప్పు కట్టమంటే బ్యాంకు వాళ్ళు అడుగుతారు కదా, అడుగుతారు కదా మేడం.
హ్మ్. అవు. హ్మ్. కానీ నమ్మకంతోని మీరు తెచ్చుకున్నారు గదా మీరు.
తెచ్చుకున్నాం, అదే నమ్మకంతో తెచ్చు, వాడు చేస్తాడా చేయడా ఇక అంతే.
హ్మ్. హ్మ్.
అట్లా ఉన్నది.
బీజేపీ లేదా ఈడ?
బీజేపీ కూడా ఉంది, బీజేపీ కూడా ఉంది.
బీజేపీ గూడా ఉందా? హ్మ్. దాని గురించి ఏం జెప్తారు మళ్ళా?
ఏం చెప్పాం మేడం, మా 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 పార్టీ గురించి మేము చెప్తాం కానీ ఏం చెప్పం.
హ్మ్.
బీజేపీ ఏం చేసింది తెలంగాణకి?
హ్మ్.
ఏం చేసింది బీజేపీ?
హ్మ్.
ఇప్పుడు 10 ఏళ్ళ సంది మోడీ ఉన్నాడు, ఏం చేసిండు?
అవు. హ్మ్.
ఎక్కడన్నా ఏమన్నా అన్నా అయిందా?
ఎందుకు అక్షంతలు పంపియలే?
ఏమిది అక్షంతలు అంటే ఊళ్ళో దేవుళ్ళు లేడా?
హ్మ్.
ఆడికెళ్ళే ఉన్నాడా దేవుడు?
హ్మ్.
ఈడ లేడా? ఊళ్ళో కూడా అక్షంతలు, ఆ అక్షంతలు దేవుడు అంటారు అంతే మేడం.
హ్మ్. అంటే ఊర్లు ఊర్లకి అక్షంతలు పంపిస్తుర్రు గదా!
అదే అదే దేవుడు అని మాకు చెప్పిర్రు.
హ్మ్.
ఇప్పుడు ఏడైనా దేవుడు ఉన్నాడు కదా.
హ్మ్.
ఇప్పుడు ఊళ్ళోకి అక్షంతలు పంపించిండు, అది క్యాలెండర్ ఇచ్చిండు అంతే దేవుడు అని.
ఆ! మొక్కుకుంటున్నారా మళ్ళా?
ఏటికి మొక్కుతాం?
హ్మ్.
దేవునికి మొక్కాలి కానీ అందులో బొమ్మలకు వాళ్ళకేంటి మొక్కుతాం?
దాంట్లో గూడా ఉన్నారు గదా!
అదే చెప్తున్నా, వాళ్ళకేంటికి మొక్కుతాము? దేవునికి మొక్కాలి మనం.
హ్మ్.
వాళ్ళు ఫోటోలు తీస్తే అలా మొక్కొద్దు ఎప్పుడే తప్పది, దేవునికే మొక్కాలి మనం అట్లా.
హ్మ్. హ్మ్. కానీ ఇచ్చిన ఫోటోలలో అయితే ఉండు గదా! మోడీ గూడా ఉండు గదా!
ఉన్నారు, అదే చెప్తా. మోడీ ఉన్నాడు, నాకు ఈయన బండి సంజయ్ లేడు, ఈ మన బండి ఇప్పుడు ఎంపీ రఘునందన్, ఇద్దరు ఉన్నారు ఇంట్లో అయితే, మాత అయితే అందులో ఇద్దరు ఉన్నారు అట్లా.
బండి సంజయ్. ఆ! ఎవరున్నారు? రఘునందనా? ఆహా! మీ దగ్గర ఇద్దరున్నారా? ఆ! పెట్టుకున్నారా మళ్ళా దేవుడి గుడిలా?
ఉన్నది పెట్టుకున్నాం అట్లా, అందులో పెట్టుకున్నాం, ఇంట్లో వేసుకున్నాం.
దేవుడి దాంట్లో పెట్టుకున్నారు. మొక్కినట్టే గదా ఇగ.
అదే చెప్తాం, పెట్టుకున్నాం ఇంట్లో అట్లా.
ఆ!
తెస్తారు ఉన్నప్పుడు అట్లా.
మర్చిపోయి వాళ్ళిద్దరికి బొట్టు పెట్టగలరు.
ఏ పెట్టాం అట్లా, అట్లా పెడతాం మేడం.
ఆ! ఆ!
దేవునికి పెడతాం కానీ వాళ్ళకి పెడతాం, వాళ్ళకి పెట్టాం.
హ్మ్. అంటే ఇగ ముసలోళ్ళు గూడా అమ్మమ్మలకి, నానమ్మలకి తెలవక ఇగ ఈళ్ళు గూడా దేవుళ్ళని పెట్టేటోళ్ళు గూడా పెడతారు గదా!
ఇప్పుడు వాళ్ళకు ఏ పెట్టరు పెట్టరు అట్లా.
ఆ!
మనసు కనిపించరా దేవుడు కనిపించడా, వాళ్ళు కనిపించరా?
హ్మ్. హ్మ్. ఎట్లా అనిపిస్తుంది? ఆ వాళ్ళ ఫోటోలు చూస్తుంటే ఏమనిపిస్తుంది మళ్ళా?
మంచిగా అట్లా ఉండదు.
హ్మ్.
దేవుని దగ్గర వచ్చి అత్యంతలు ఇస్తే మంచిగా ఉంటుంది అట్లా.
హ్మ్.
దేవునికి సపరేట్, వాళ్ళకి సపరేట్ ఇవ్వాలి అట్లా.
రాజకీయాలు రాజకీయాలే, దేవుళ్ళు దేవుళ్ళు అంటారు.
అట్లా అట్లా ఉండొద్దు, అంతే అట్లా ఉండాలి.
హ్మ్.
అందులో పెట్టి ఇవ్వద్దు, అది కూడా తప్పే అది.
హ్మ్. హ్మ్. మళ్ళీ ఫైనల్‌గా ఇగ కేసీఆర్ గురించి ఏం జెప్తారు మళ్ళా?
కేసీఆర్ గురించి మేము కేసీఆర్కి వేస్తాము, కేసీఆర్ని గెలిపిస్తాం.
హ్మ్. ఎందుకేయాలి? కేసీఆర్‌కి ఎందుకేయాలి?
ఇంటికి మాకు అన్ని ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు.
ఏమిచ్చిండు?
రైతు చచ్చిపోతే కళ్ళ కాడ 5 లక్షలు ఇచ్చిండు, 5 లక్షలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన ఆడపిల్లలు కానుకోతే మన దవాఖానలో 12,000 ఇచ్చిండు గిట్టు, కేసీఆర్ కిట్టు.
హ్మ్.
అవన్నీ తీసేసారు ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఏంటికి ఇవ్వాలి కాంగ్రెస్కి?
హ్మ్.
ఏంటికి ఇవ్వాలి చెప్పొకటి?
హ్మ్.
ఏం చేసిండు ఇప్పుడు? 500 బోనస్ ఇవ్వమని
హ్మ్.
లేకపోతే రాజీనామా చేస్తా అన్నాడు కదా మొన్న హరీష్ రావు సవాల్ ఇసిరిండు, గాంధీ భవన్కి రా నువ్వు, రాజీనామా చేస్తా నేను సిద్ధంగా ఉన్నావా నువ్వు, 6 గ్యారంటీ నా చేయరు అన్నాడు.
అవు.
గన్ పార్క్ రా సిద్ధంగా ఉన్నావా నువ్వు అని. మరి ఏడికి రాడు?
అవునవును. ఈయన వచ్చింది కదా, హరీష్ రావు వచ్చింది కదా.
అదే వచ్చిండు, రాజీనామా వాళ్ళకి ఇచ్చిండు కదా.
అవును, ఇచ్చిండు.
మరి వీడి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏంటికి రాడా అని అడుగుతున్నా. ఏంటికి రాడు, రావాలి కదా.
అంటే చాలా మంది కూడా అంటున్నారు ఆయన మాటలే తప్ప చేష్టలు లేవు అని అంటారు.
లేవు, మాటలే ఉన్నాయి, శాతగానితనం కాదు.
మీరేమంటారు మళ్ళా?
ఇప్పుడు మొన్న మన మొన్న మేడం ఇది మన ఏది మన చదువుకుంటోళ్ళు అలా ఏమంటారు ఉద్యోగస్తులు ఏమన్నారు నిరుద్యోగులకు కేసీఆర్ ఉన్నప్పుడు ఎంత తీసుకురు మేడం?
నిరుద్యోగులా?
500, 200 తీసుకుర్రు.
200. 200.
మొన్న ఎంత తీసుకుర్రు?
1000 రూపాయలు.
1000 రూపాయలు తీసుకుర్రు. దానికి దీనికి ఎంత పరకు ఉంది ఒకటి ఆలోచన చేయాలి మనం.
అవును, 800.
వాడు 200 తీసుకుంటే వీడు 1000 రూపాయలు, రెండుటికి 3000 తీసుకొని చెప్పు ఎంత ఏమది? ఎవ్వని దోపిడీ వాళ్ళది, వీళ్ళ చేతులు ఉండదు. 5 ఏళ్ళ దాకా ప్రభుత్వం నిలబడదు వీళ్ళ చేతిలో.
ఉండదా? కానీ మొన్న ఒక TV9 interview చూసినారా కేసీఆర్ది?
నేను ఎప్పుడు చూస్తా, ఇప్పుడు కూడా చూసి వస్తా ఎప్పటికీ లైన్ 24 గంటలు టీవీ can ఉంటాను.
ఏమనిపించింది ఇంటర్వ్యూ చేసినంతసేపు? కేసీఆర్ మాటలలో నిజాయితీ కనిపించిందా?
నిజాయితీ చెప్తున్నా కదా, కేసీఆర్ ఉంటే మళ్ళీ నీళ్ళు వస్తుండే, నీళ్ళు కాళేశ్వరం ఇట్లా వారుతుండే. ఇప్పుడు లేవు, నీళ్ళు లేవు. యాడికెళ్ళి చెప్పు మరి. రేపు ఇస్తారా మళ్ళీ వీళ్ళు అనకలం ఇచ్చే శాతనవుతుందా వీళ్ళకు? మనకంటే రావనుకో, వచ్చిన వాళ్ళకైతే రావాలి కదా, మనకైతే రావనుకో, వచ్చిన వాళ్ళకైతే రావాలి కదా.
అవును. అవును.
వీళ్ళు చేసే శాతలు కావాలి. ఇప్పుడు కేసీఆర్ బైదరాం లేపిరాడ, అది కొట్టుకుపోయింది, ఇది నాగార్జున సాగర్ కొట్టుకపోలేదా?
అవునవును. కూలిపోయింది, కుంగిపోయింది, ఊసిపోయింది.
నా తెలివిలో కొట్టుకుపోయింది నాగార్జున సాగర్, నా తెలివినే కొట్టుకుపోయింది. మళ్ళీ ఇక్కడ మళ్ళీ వేరే 2-3 జాలు కొట్టుకుపోయినాయి. మరి అప్పుడు ఎట్లా కొట్టుకుపోతాయి? కేసీఆర్ తీసుకొని కట్టాడు కదా, ఎవరో కాంట్రాక్ట్ కట్టుకుంటాడు అంతే.
అవును.
కేసీఆర్ ఉండి కట్టించినావు నువ్వు కూర్చేసుకొని అంటే ఎవ్వరు కట్టిపోయారు, ఎవరైనా కాంట్రాక్టే కట్టిస్తుంది. నేనైనా అంతే, నువ్వైనా అంతే. అట్లా
ఇంకొకటి అంకుల్, అన్ని చాలా మంది చచ్చిపోవడం కూడా చూసినాం. రైతులు ఎండిపోయి పొలాలలో వండుకొని బర్రెలకు మేస్తుంటే ఓదార్చడానికి వచ్చినప్పుడు అన్ని రోజులు రాని నీళ్ళు కేసీఆర్ అడుగు పెట్టి
బయటికి రాగానే కేసీఆర్ బయటికి పంపులు స్టార్ట్ ఎట్లయినాయి? కేసీఆర్ బయటికి రాగానే పంపులు స్టార్ట్ అయినాయి. ఏంటికైనాయి? భయానికి. కేసీఆర్ చూసి భయానికి అయినాయి. కేసీఆర్ చూడి భయానికి అయినాయి. బలి
కానీ కేసీఆర్ చెప్పలే అన్నాడు కదా, మళ్ళా కేసీఆర్ చెప్పలేడు, ముందు చెప్పు ఉంటే
చెప్పలేడు, అదే చెప్పలేడు. కేసీఆర్ బయటికి రాగానే పంపులు స్టార్ట్ ఎట్లా చేసిరు వీళ్ళు? నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అప్పుడు? నీళ్ళు ఎక్కడికి వెళ్ళి? వాళ్ళకి చేతగాక, ప్రభుత్వం చేతగాక వీళ్ళు కూడా 5 ఏళ్ళు చెయ్యరు, వాళ్ళతోని కాదు, ప్రపంచం కాదు, వాళ్ళతోని కాదు. ఇప్పుడు కొమటే వెంకరెడ్డి రెడీ ఉన్నాడు, నేను ముఖ్యమంత్రి కావాలన్నా. మళ్ళీ ఆయన వాళ్ళు ఈయన ఆయన ఎవరురా ఆ దోతి కట్టుకుంటారు చూడు,
ఉత్తమ్ కుమార్ రెడ్డియా?
ఉత్తమ్ కుమార్ రెడ్డి కాదు ఇంకొక ఆయన బట్టిక్రమ రెడీ ఉన్నారు, నేను ముఖ్యమంత్రి నువ్వు ముఖ్యమంత్రి.
బట్
మొన్న కొడంగల్లో రేవంత్ రెడ్డిని రానియలేరు తెలుసా, కొడంగల్లో అడ్డుకున్నారు.
అవునా?
ఎవరు వాళ్ళు వాళ్ళే చెప్పారు రానియొద్దు, అడ్డం తలుగురు జర అంట అని. వాళ్ళు వాళ్ళే, మెంతోళ్ళు కారు, వాళ్ళు వాళ్ళే.
వాళ్ళే.
నువ్వు అడ్డం రాదు, కొంత రైతులను తోలిచ్చాడు, అడ్డం తలుగురు రేవంత్ రెడ్డి రాని, నేను ముఖ్యమంత్రి కాలేదు.
కానీ ఆయన అడ్డా కదా కొడంగల్ అంటే.
అదే చెప్తే ఆయన అడ్డనే, అడ్డలకు రానియొద్దు
ఎందుకు అంకుల్ ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది?
వస్తుంది. మరి వాళ్ళు అన్ని వాగ్దానాలు ఎన్ని మేడం, మా మేము ఇన్ని అయితే 13 హామీలు ఉన్నాయి వాళ్ళు, 13, 1 2 కాదు, 13 హామీలు ఉన్నాయి వాళ్ళు.
కానీ మొత్తం ఇచ్చిన హామీలు 420.
4 చెప్తే మొత్తంలో 13 హామీలు. వాళ్ళు ఇప్పుడు మన కరెంటు బిల్లు మాఫ్ చేస్తామన్నారు, జీరో మళ్ళీ వస్తున్నాయి.
అవు. మళ్ళీ వస్తుంది.
మళ్ళీ ఒకటి బస్సు పిరి చేసిండు, బస్సు పిరి లెక్క ఇప్పుడు కాంట్రాక్టర్ ఉన్నారు లేడీస్ ఎవరైనా సరే, మనం వాళ్ళు గవర్నమెంట్ డ్యూటీ, వాళ్ళని తీసి కింది కూర్చుండబెట్టి బస్సు ఎక్కొద్దు కదా, ఆడపిల్లలు కూడా లేడీస్ ఎక్కొద్దు కదా.
అవునవును.
ఒక్కనాడు చెట్టు కింద కూర్చుండబెట్టి ఆమెను గుంజుకొచ్చి బస్సులకి వెళ్ళి నువ్వు టిక్కెట్లు ఇయ్యకు అవసరం లేదంటే ఎవరు వేయాలి టిక్కెట్లు? అట్లా చేయొద్దు, నువ్వు కిరాయి పెట్టనుంటి సగం పెట్టనుంటి, అట్లా చేయొద్దు కదా, నష్టం.
దానివల్ల నష్టమే కదా ఆర్టీసీ వాళ్ళకి.
అదే చెప్తున్నా కదా ఇప్పుడు, అదే చెప్తున్నా మరి.
అది కూడా ఒక అప్పే కదా మళ్ళా.
అట్లా చేయొద్దు, నువ్వు సగం పెట్టుకోనుంటి టిక్కెట్టి వద్దటలేము, అట్లా చేయొద్దు. ఆమెను బయటికి బస్సులోకి వెళ్ళి గుంజుకొచ్చి చెట్టు కింద కూర్చుండేటారు, నువ్వు ఇయ్యకే టిక్కెట్లా అని ఆమెనైతే అంత బాధ అనిపించింది చూస్తే అట్లా.
అవ్వకు వచ్చిందా మళ్ళీ 4000 పింఛను?
ఏ 4000 పెంచిర్రు రాదు, నాకు రాదు కానీ రాలేదు కానీ ఎవ్వరికి రాదు, ఎవ్వరికి వస్తుంది.
చేసిన వాళ్ళకి ఎవరికైనా వచ్చిందా మళ్ళీ 4000 పింఛన్?
ఒక్క ఎట్లా వస్తుంది మేడం? ఒక 10 మందికి ఏంది ఊరందరికి ఎట్లా వస్తుంది? ఒక్కరికి ఏకపోయా, ఆ పెంచినది ఏకపోయా.
ఆయన రేవంత్ రెడ్డి అన్నాడు కదా, 4 వచ్చంగానే నేను 4000 ఇస్తా నీ మన్మడు వచ్చి నీ కాలు ఒత్తుతాడు అని.
అదే చెప్తున్నా కదా, 4000 లేవు, ఆ 2000 కేసీఆర్ ఇచ్చినే ఒక నెల ఇయ్యలేడు, ఇయ్యకపోతే అవి బాకీ ఉన్నట్ట బాకీ లేనట్ట.
బాకిన్నట్టే.
మళ్ళా ఇళ్ళకు ఇప్పుడు ఐదో నెల అవుతుంది, అవి కూడా నెల కంటే 10,000 బాకీ ఉన్నట్టే వీళ్ళకి అందరికి. ఎవరికి ఇచ్చేటోళ్ళకు 5,000 అంటే బాకీ ఉన్నట్ట కాదా?
వచ్చేటోళ్ళకి. అవును.
గన్ని వెనకకి వేసిండు ఇప్పటికే.
మళ్ళీ నమ్ముతారా మళ్ళీ రైతులు?
ఇంకే నమ్ముతారు ఇంకా. ఇప్పుడు నేను నాడు కర్ణాటకలో అక్కడ ఇస్తుంటే చూసి నేను ఏం చెప్పిండు, కర్ణాటకలో గిట్లా వాగ్దానం ఇచ్చి అధికారంలోకి రాగానే ఎలక్షన్ 2 సంవత్సరాలు ఉన్నప్పుడు ఇస్తున్నాడు. ఈడు కూడా అంతే చేస్తాడు, అంతే చేస్తాడు.
అంతేనా?
ఎలక్షన్ 2 సంవత్సరాలు ఉన్నప్పుడు అమ్మ చేతామన్నారు, వీళ్ళు కూడా అంతే చేస్తారు అంతే. ఇప్పుడు రైతు బందే రాలేదు మేడం, 5 ఎకరాలకు రైతు బందే ఇవ్వలేరు.
అవునవును.
రైతు బంద్ అయితే రాలేదు ఇప్పటికైతే. మరి ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు 50 ఎకరాల కంటే ఓని వాడు పంటలు చేయడు, వ్యవసాయం చేసేటోని 10 ఎకరాలకు 15 ఎకరాలకు వెయ్యాలి.
దేనికి ఒకదానికి వస్తుంది.
వెయ్యాలి కదా మేడము. ఇప్పుడైతే 50 ఎకరాలు అంటే వాడు గౌటాన్ భూమి ఏదో అది ఓని 50 ఎకరాలకు కేకు, నువ్వు 10 ఎకరాలకి అయితే కంపల్సరీ వేయాలి వేసాం చేసేటోనికి.
కానీ 5 ఎకరాలలో కూడా ఇయ్యలేదు.
అదే చెప్తున్నా కదా మేడం. ఇప్పుడు వాడు వేసిండు, కేసీఆర్ వేసిండు, వీడు అదేం లేదు ఇప్పటికి. ఇప్పుడు మళ్ళీ రేపు ఎలక్షన్, ఇప్పుడు రేపు ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ జూన్ వస్తుంది.
అవును.
జూన్లో యాడికెళ్ళి వేస్తాడు మేడం? ఇప్పుడే ఏంది మేడము, అప్పటికి యాడికెళ్ళి వేస్తాడు రైతు?
అప్పుడు మళ్ళీ రైతు బంధు ఉంటుంది, రుణమాఫీ ఉంటుంది, రెండు ఉంటుంది.
అదే యాడికెళ్ళి చేస్తాడు మేడం చెప్పు. ఎట్లేస్తాడు, ఏం సంగతి? అవుతుంది అవుతారం అవుతుందా?
అంటే జనాలను పిచ్చోళ్ళు, నేను ఏది చెప్తే అది ఇంటర్ అనుకుంటున్నా మరి.
అదే చెప్తున్నా కదా, ఇప్పుడు ఇనరిగా పరిస్థితి లేదు. ఇప్పుడు రేపు ఆడ మళ్ళీ ఢిల్లీలో మళ్ళీ వీరు రాకుండా అది పోకుండా ఆడ మోడే వస్తాడు, మళ్ళీ ఈడ రాడు, మళ్ళీ కేంద్రంలో మీరు రాడు.
కేంద్రంలో మనకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు మీకు?
మాకు 8 నుంచి 9 సీట్లు గెలుస్తాం బీఆర్ఎస్ నుంచి. 9 గెలవకపోతే కదా, 9 సీట్లు గెలుస్తాం మేడం మేము. వాళ్ళు చూడప్పుడు అప్పుడు గెలిచినప్పుడు వాళ్ళు అమలు చేస్తారు, లేకుంటే చేయరు వాళ్ళు. గెలిచిన అమలు చేస్తారు, అంతవరకు చేయరు వాళ్ళు.
ఇంకొకటి అంకుల్, ఇప్పుడు యాత్ర చూస్తున్నాం, బస్సు యాత్ర ఎట్లా అనిపిస్తుంది? ఆ బస్సు యాత్రలో రైతులతో వెళ్ళి మాట్లాడుతుంటే, ఆ జనాలను చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు ఒక అభిమానిగా, ఒక రైతుగా మీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా మంచి పందన వస్తుంది మేడం, మంచి పందన వస్తుంది. అందులో జనం అడ్డమే వస్తుంది రోళ్ళకు, అంత ఎండల తక్కువ పబ్లిక్ ఉసుకేస్తే రాలకుట్ట పబ్లిక్ వస్తుంది జనాలను చూసి.
అవును.
మంచిగా చేసేపటికేనే కదా, మంచిగా చేయకపోతే రారు కదా.
అవును.
నువ్వు కూడా ఇప్పుడు మొన్న ఇప్పుడు 5వ నెల అవుతుంది, ఇప్పుడు 5 నెలల సంధి చేస్తే అయిపోతుండే కదా. ఏమన్నా ఏది మన అది పెట్టినాము ఒకటి బస్సు ఒకటే పిరి అవుతుంది అంతే, ఏది లేదు ఇప్పటికైతే, ఏది లేదు.
అంటే మొగోళ్ళు కూడా ఓట్లు వేసినారు కదా మరి, ఎప్పుడు అనిపించలేదు అరే నేను కూడా ఓటేసినా నాకేం ఇయ్యలేడు అని చెప్పి?
మరి అందరం వేసినాం కదా మేడం. అదే రైతు బంద్ వేస్తాడో ఏదో వేస్తాడో పెన్షన్ వేస్తాడో అని చూస్తారు అంతే, అడేం లేదు.
కాదు, మీరు బస్సు ఎక్కినప్పుడు మీకు ఎప్పుడు బాధ అనిపించలేదా మళ్ళీ?
ఇక బాధ ఏమనిపిస్తుంది మేడం, ఇక బాధ బండ్లు ఉన్నాయి, బండ్ల మీద పోతాం కానీ అట్లా చేయొద్దు, అంత అధ్వానం అయితే చేయొద్దు మేడం. అది కండక్టర్ను అయితే కండక్టర్ను తీసి కింద కూర్చొని పెడితే అంత బాధ అనిపించింది ఏడుస్తుంటే.
ఎక్కడ అది?
అది ఏ జిల్లానేమో నేను జిల్లా చూడలేను, అంత బాధ అనిపించింది.
ఆ!
ఆమె బస్సులోకి వెళ్ళి నువ్వు ఇస్తే ఎంత ఇవ్వకపోతే ఎంత, మన లేడీసే, మంది వాళ్ళు కారు మొగోళ్ళు కారు, లేడీసే, ఇస్తే ఎంత ఇవ్వకపోతే ఎంత అంటే బాధ అనిపిస్తుంది.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏంది, ఇప్పుడు బస్సులు నడపం కదా, డ్రైవర్ లేనిది పోతుందా బస్సు?
అవునవును. పోదు.
పోదు.
హ్మ్.
ఇప్పుడు కండక్టర్ మాట ఇప్పుడంటే టికెట్ వాడు సగం టికెట్కి నీ కొట్టకుండా మోపిల్లు ఎక్కుతాను.
హ్మ్. మళ్ళీ ఆడోళ్ళు, ఆడోళ్ళు కొట్లాడుకుంటుంటే మీకెట్లా అనిపిస్తుంది?
ఏ చాలా ఘోరం అవుతుంది మేడం, చాలా ఘోరం.
ఆ! హ్మ్.
మరి కొట్లాడుకో
అంటే బాధ అనిపిస్తుందా? అరే! ఇదొక ఎంటర్‌టైన్‌మెంట్ అయిపోయిందిరా భయ్ అనిపిస్తుందా?
అట్లా కాదు మేడము, వాళ్ళు వాళ్ళే కొట్లాడాలి, అట్లా కొట్లాడాలి.
ఆ! వాళ్ళ వాళ్ళే కొట్లాడాలా? ఎందుకు?
జుట్లు పట్టుకుంటేనే రేపు బుద్ధి వస్తుంది ప్రభుత్వానికి.
ఆ! హ్మ్.
వాళ్ళు వాళ్ళు కొట్లాడితే బుద్ధి వస్తుంది.
హ్మ్.
అబ్బో మనం ఇట్లా చేసినవరా, మన బాధలకు వాళ్ళు ఇట్లా కొట్లాడిర్రా అన్నట్టు బుద్ధి వస్తుంది గవర్నమెంట్కు.
హ్మ్. కానీ రేవంత్ రెడ్డి సీఎంఏ చెప్పిండు కదా! ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ కొట్లాడితే చెప్పకుండా అమ్మగారి ఇంటికి పోవచ్చు, ఎవరిని బ్రతిమలాడొద్దు అని చెప్పి.
మరి ఇక గట్లని చెప్తాడు, మరి ఏం చేస్తాడు మేడం? ఏం చేస్తాడు చెప్పు మరి? గట్లని చెప్తాడు మరి. అమ్మగారి ఇంటికి పోతే ఉంచుతారా ఎప్పటికి?
ఎప్పుడైనా అవ్వ పోయింది అట్లా నీకు చెప్పకుండా?
ఏ నాకు చెప్పుకుంటే ఎట్లా పోరు, పోదు, చెప్పకుంటే ఎప్పుడు పోదు మేడం.
పోదా? అట్లా పోతే ఏం చేస్తావు తాత?
అట్లా పోతే ఇక చెప్పకుంటే ఎప్పుడైనా పోతే టైం ఉన్నప్పుడు పోతే పోతుందేమో కానీ ఏం చేయం కానీ
ఎందుకంటే ఏమి నీ దగ్గర పైసలు అడగకపోయినా కానీ కార్డు చూపిస్తే అయిపోయా.
అంతేగాని ఇక అట్లా మేడం, అట్లా మంచిగా ఉంటుంది చేసుకొని ప్రభుత్వం కానీ ఇవన్నీ వాగ్దానాలు ఇయ్యొద్దు.
సో మీరు ఎవరు గలం వినాలనుకుంటున్నారు లాస్ట్గా పార్లమెంట్లో?
పార్లమెంట్లో కేసీఆర్ గలం వినాలి. పార్లమెంట్లో వెంకటరామరెడ్డి 4 లక్షల మెజార్టీ మీద గెలుస్తుంది.
ఇప్పుడు వెంకటరామరెడ్డి ఉంది కదా,
ఇంకా 4 లక్షలు, 3 లక్షలు మెజార్టీ, అప్పుడు 7 లక్షల మెజార్టీని గెలిపించినాం.
4 లక్షలు.
ఎవరిని? కొత్త ప్రభాకర్ రెడ్డిని. 4 లక్షల మెజార్టీ మీద గెలుస్తాడు వెంకటరామరెడ్డి. 4 లక్షలు ఇంత కాదు, 4 లక్షలు ఉన్నదే మరి.
ఎందుకు అంతగానో నమ్మకము?
అయినా ఇప్పుడు రేపు పేదవాళ్ళకు ఒక్క రూపాయికి ఏమది ఫంక్షన్ హాల్ ఒక్కటే రూపాయి అది ఇవ్వాలి.
ఫంక్షన్ హాలా? ఒక్క రూపాయి
ఒక్క రూపాయి అంటే రూల్స్ ఇవ్వాలి పేదవాళ్ళకు.
ఇవ్వాలి.
నయమే చేసేటోళ్ళు కావాలి కదా పేదవాళ్ళకు. మండలికి ఒక్కటి చేస్తున్నాడు, మండలికి ఒక్కటి కడుతున్నాడు వెంకటరామరెడ్డి.
మీరు ఎట్లా నమ్ముతున్నారు ఆయన కడతా అంటాడంటే?
కడతాడు.
ఎట్లా నమ్మకం ఏంది?
కలెక్టర్ పని చేసిండు, ఒక అభిమానం ఆయన, డబ్బున్నది, ఒక మాట అంటున్న డబ్బున్నది కట్టిస్తాడు పేదలకే అంతే. మాయసుంటలో లేకున్నా సరే పేదవాళ్ళు బతకాలి అంతే. మాకు లేకున్నా సరే వాళ్ళకి అంతే. ఏంటికంటే మాకు లేకున్నా సరే పేదవాళ్ళకి బతకాలి. 4 లక్షల మెజార్టీ మీద గెలుస్తాడు ఆయన.
Okay, thank you uncle.
Thank you.